చాలా సంవత్సరాల కిందట మామూలుగా కార్డియాలజీ ప్రాబ్లం ఏదన్నా ఉంటే, గుండెకి సంబంధించింది ఉంటే, ఇదేం వంశపారంపర్యంగా ఉండదు, ఎవరిది వాళ్ళకు ఉంటుంది అని. బట్ ఇప్పుడు ప్రజెంట్కి వచ్చేసరికి కార్డియాలజీ ప్రాబ్లంలో ఫస్ట్ అదే చూస్తున్నారు, ఫ్యామిలీ హిస్టరీ చూస్తున్నారు.
రైట్.
హిస్టరీలో ఎవరన్నా ఉందా, ఉంటే మీకు కూడా వచ్చే అవకాశం ఉంది. సేమ్ మనకి Cancer లో కూడా అలా ఉంటుందా? వంశపారంపర్యంగా వచ్చే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
వంశపారంపర్యంగా వచ్చే క్యాన్సర్లు ఉంటాయి, but అది only five to ten percent.
Okay, right right.
Five to ten పర్సెంటే అట్లా హెరిడిటరీగా వస్తూ ఉంటాయి వంశపారంపర్యంగా. మిగతా నైంటీ పర్సెంట్ ఆఫ్ క్యాన్సర్స్ ఎలా వస్తున్నాయి అంటే మనకి తెలిసిన కాజెస్ వల్ల, స్మోకింగ్, ధూమ్రపానం, డ్రింకింగ్, ఇంకా ఈ మధ్య teenagers, young adults vape safe అనుకుంటున్నారు సిగరెట్ స్మోకింగ్ కంటే, but that is also causing cancer. ఇట్లాంటివి. ప్లస్ మనం ఇందాక మాట్లాడుకున్నాము మన ఫుడ్ హ్యాబిట్స్, మన లైఫ్ స్టైల్, స్ట్రెస్, ఇవన్నీ మనకి stress ఇవన్నీ పెట్టి మీరు ఇంకా స్ట్రెస్ యాడ్ చేస్తే ఇంకొక స్టెప్ ముందుకు వెళ్ళినట్టే.
స్ట్రెస్ కూడా one of the reason. Okay okay
so stress వల్ల డైరెక్ట్గా Cancer వచ్చిందా? రాలేదు. బట్ మీరు ఇవన్నీ చేస్తున్నారు, ఇట్లాంటి ఎన్వైర్న్మెంట్లో ఉంటున్నారు.
okay
మీరు ఒక్కసారి ఆలోచించండి, మన చుట్టూ మన క్వాలిటీ ఆఫ్ ఎయిర్, వాటర్, మనకు దొరికే వెజిటబుల్స్, దేంట్లో ఎన్ని కెమికల్స్ ఉన్నాయి, ఏం పెస్టిసైడ్స్ ఉన్నాయి, మనం ఎట్లాంటి వాటర్ తాగుతున్నాము, ఎట్లాంటి గాలి పీల్చుకుంటున్నాము, ఈ మధ్య ఏది మనకి తెలియదు, ఫ్రెష్ ఉండట్లేదు, కరెక్ట్ ఉండట్లేదు.
ఫ్రెష్ ఉండట్లేదు.
ఎందుకు? ఎందుకంటే మనం కూడా అదే, we are also generating a lot of waste.
అవును.
మన కార్బన్ ఫుట్ ప్రింట్, మనం ఉండే లైఫ్ స్టైల్ అట్లానే ఉంది. That is what is nature is giving back to you, right? So ఏది కూడా మనకి అనుకూలంగా లేదు. మనం ఒక దాని గురించి మనం Cancer రాకుండా ప్రివెంట్ చెయ్యాలంటే మనం స్పెసిఫిక్ స్టెప్స్ తీసుకుంటే కానీ అది కాదు.
ఓకే
హెల్దీగా తినాలి అని అనుకుంటేనే అది అవుతుంది, ఎక్సర్సైజ్ చేయాలని అనుకుంటేనే అది మనకి లైఫ్ స్టైల్లో పార్ట్ అవుతుంది.
ఓకే
సో ప్రతిదీ మనం కష్టపడి చేస్తేనే వచ్చేలాగుంది.
ఓకే. సో ఈ మధ్య కాలంలో ఇంకొక టాపిక్ ఏంటంటే one of the reason obese. చాలామంది ఓబీస్ ఉండటం వల్ల కూడా రకరకాల జబ్బులు వస్తున్నాయి. సో Cancer కూడా వచ్చే అవకాశం ఉందంటారా బాగా లావైన వాళ్ళకి?
కరెక్ట్. బాగా లావైన వాళ్ళకి మీరు చెప్పినట్టు చాలా వేరే రకాల జబ్బులు కూడా వస్తుంటాయి.
అవును, హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, రైట్.
కొందరు ఇప్పుడు ఫీమేల్స్లో చూస్తున్నాం, అంతెందుకు యంగ్ ఫీమేల్స్లో చూస్తున్నాము పీసీఓడి, పీసీఓఎస్ అని ఈ మధ్య బాగా ఎక్కువగా వింటున్నారు. ఇంతకుముందు ఎవరికి తెలియదు పీసీఓఎస్, పీసీడి ఇవన్నీ మాటలు వినేది, కానీ ఈ మధ్య అందరూ అదే, దానికి ఈ డ్రింక్స్ అని, ఆ డ్రింక్స్ అని, ఇదని అదని, ఇవన్నీ ఎందుకు? ఎందుకంటే బేసికలీ ఇవన్నిటి వల్ల హార్మోనల్ డిస్టర్బెన్సెస్, మీకు బాడీలో ఏదైతే కాంపోజిషన్ మారుతుందో, అంటే అతిగా లావుగా ఉన్న వాళ్ళకి ఫీమేల్స్లో కూడా మోస్ట్లీ, సో ఆ హార్మోనల్ ప్రొఫైల్ అనేది చేంజ్ అవుతుంది. సో దానివల్ల మీకు చిన్న పీసీఓఎస్, పీసీఓడి లాంటివి రావచ్చు, డయాబెటీస్ రావచ్చు, హార్ట్ ప్రాబ్లమ్స్ రావచ్చు, Cancer కూడా రావచ్చు.
ఓకే.
రైట్. సో ఇవన్నీ అదే స్పెక్ట్రమ్. స్పెక్ట్రమ్కి ఒకవైపు చిన్న చిన్నవి ఉంటాయి, స్పెక్ట్రమ్కి ఇంకొక వైపు మనకి అందరికీ భయపడే వర్డ్స్ ఉంటాయి. బట్ ఇవన్నీ మీకు బేస్ మాత్రం అదే.
సో డెఫినెట్లీ Obesity మనకి cancer proven risk risk factor అని అంటాము.
Obesity one of the reason. Okay.
నైన్ టు టెన్ క్యాన్సర్స్ మనకి ఓన్లీ అతిగా లావు ఉండడం వల్ల, అంటే Obesity వల్ల ఇట్లాంటి క్యాన్సర్స్ వస్తాయని నైన్ టు టెన్ క్యాన్సర్స్ మనకి రీసెర్చ్లో ప్రూవ్ అయి ఉన్నాయి.
ఓకే.
ఓకే, సో మనం definitely we have to take measures to counteract obesity.
Cancer వస్తే అసలు తగ్గదు అని, Cancer వస్తే ప్రాణాంతకమే అని, Cancer వస్తే ఖచ్చితంగా చనిపోతారు అని ఒక నానుడి. మనకి టెక్నాలజీ ఎంత పెరిగినా, మెడికల్ ట్రీట్మెంట్స్ ఎంత పెరిగినా, ఇదైతే ఖచ్చితంగా భయానికి గురి చేస్తుంది. ఆ ఫ్యామిలీ మొత్తం ఆలోచనలు పడిపోతుంది. ఇంకా మన నుంచి ఒక పర్సన్ వెళ్ళిపోతున్నారు బయటకి అనే ఫీలింగ్లో ఉంటుంది. మీరేం చెప్తారు యాజ్ ఏ అంకాలజిస్ట్గా, నిజంగా Cancer వస్తే లైఫ్ ఇంకా అక్కడితో ఆగిపోయినట్టేనా?
క్యాన్సర్వి స్టేజెస్ ఉంటాయి. ఓకే, స్టేజ్ కొన్ని క్యాన్సర్స్కి స్టేజ్ జీరో అని కూడా ఉంటుంది.
Okay.
Otherwise stage one to four ఉంటాయి. సో బేసికలీ స్టేజ్ వన్ అంటే మనకి జస్ట్ అక్కడికక్కడ ఉన్న గడ్డని మనం గుర్తుపట్టేసాము తొందరగా, దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ చేసుకున్నాము. స్టేజ్ టూ అంటే కొంచెం ఒక చోటు నుంచి ఇంకొంచెం సరౌండింగ్ ఏరియాలోకి పాకిందని. త్రీ అంటే ఇంకొంచెం ఇంకొంచెం ఏరియా పెద్దగా అయింది, వ్యాపించే ఏరియా పెద్దగా అయిందని. స్టేజ్ ఫోర్ అంటే ఇప్పుడు మనకి ఒక చోటు నుంచి ఇంకొక ఆర్గన్కి వెళ్ళిపోయింది. అంటే సో ఇప్పుడు మనకి సపోజ్ బ్రెస్ట్లో Cancer ఉందనుకోండి, బ్రెయిన్లోకి వెళ్ళిపోవడము, లేకపోతే బ్రెస్ట్ Cancer బోన్స్లోకి వెళ్ళిపోవడము, అది అనేది స్టేజ్ ఫోర్. ఇప్పుడు మనం మాట్లాడింది, మనము జనరల్గా వినేది, చూసేది పేషెంట్ చాలా ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు సపోజ్ స్టేజే తీసుకోండి, స్టేజ్ వన్ అనుకోండి, అసలు మీకు అర్థం కూడా కాదు. Ninety to ninety five percent cure rates ఉంటాయి. సో మీరు అంత తొందరగా గుర్తుపడితే మీకు రిజల్ట్ కూడా అట్లానే ఉంటుంది. అందుకే నిర్లక్ష్యం చేయొద్దు అంటాం సిమ్టమ్స్ని. మీరు అదే అట్లా అట్లా అదే గడ్డని కొంచెం నెగ్లెక్ట్ చేసి అదే three centimeter, four centimeter, five centimeter, six centimeter అయిపోయి సరౌండింగ్ చుట్టుపక్కల లింఫ్ నోడ్స్కి అన్నిటికీ పాకి వచ్చిందనుకోండి, ట్రీట్మెంట్ ఆప్షన్స్ అయితే మాకు అన్ని స్టేజెస్లో ఉన్నాయి. స్టేజ్ వన్లో ఉంది, టూలో ఉంది, త్రీలో ఉంది, ఫ్యూ ఫోర్లో ఉంది. బట్ మీకు క్యూర్ రేట్స్ అనేవి మీకు స్టేజ్ పెరుగుతూ ఉంటే అవి తగ్గిపోతూ ఉంటాయి.
Okay.
So the earlier you diagnose, the better the treatment, right? So ఇప్పుడు Cancer ట్రీట్మెంట్ అయిపోయి త్రీ ఇయర్స్ తర్వాత నా దగ్గర జస్ట్ చెకప్కి వస్తున్న వాళ్ళు ఉన్నారు, ఫైవ్ ఇయర్స్ తర్వాత వస్తున్న వాళ్ళు ఉన్నారు, టెన్ ఇయర్స్ తర్వాత కూడా వస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇంకా మీరు రాకండమ్మా, మీకు లేదు, అవసరం లేదు చెకప్ అన్నా కూడా వస్తున్న వాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఓకే, ఎందుకంటే కరెక్ట్ టైంలో డయాగ్నోసిస్ అయింది, ట్రీట్మెంట్ అయింది, నెగ్లిజెన్స్ చేయలేదు. Okay, and cancer type and బిహేవియర్ని బట్టి కూడా కొన్నిసార్లు ఉంటుంది.
Okay.
కొన్నిసార్లు అన్ఫార్చునేట్గా ప్రతిసారి నేను చెప్పింది కరెక్ట్ కాదు, eighty to ninety percent of the times correct. కొన్నిసార్లు కొన్ని క్యాన్సర్స్ అగ్రెసివ్గా ఉంటాయి, తెలియకుండానే స్టేజ్ ఫోర్లో వస్తాయి.
Right right.
So అలాంటి అప్పుడు కూడా మనం ట్రీట్మెంట్ అనేది చేయొచ్చు, బట్ క్యూర్ అనేది దేని దాన్ని బట్టి ఉంటుంది.
So.